నిన్నే ఎవరిని విసిగింది? నిన్నే విసిగిస్తాను.
ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ఎగ్జిక్యూటివ్స్కు, సానుభూతిపరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఎజెండాలో ఏంటంటే అప్పులు కట్టడానికి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించిందా అన్న మొట్టమొదటి పాయింట్ గా, తర్వాత రాజధాని ఈ రోజున బైఫర్కేషన్ జరిగే పది సంవత్సరాలు అయినా కానీ ఈ రోజుకి కూడా సరైనటువంటి రాజధాని లేదు. రాజధాని ఉన్నా కానీ దాంట్లో నిర్మాణాలు లేవు. ఓ రాజధానికి ఓ మంచి ఓ బంగ్లా లాంటిది కూడా లేదు. ఈ రోజున పదమూడు జిల్లాల్లో కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో అన్యాయం అయిపోతుంది. సరైనటువంటి కట్టడాలు లేవు. రాజధానికి రా మన రాజధాని ఇస్తానని చెప్పి అప్పుడు విభజన హామీల్లోని ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా కానీ, దుగరాజపట్నం పోర్టు కానీ, కాకినాడ పెట్రో కాంప్లెక్స్ కానీ, ఇలాంటి అన్నింటినీ కూడా చాలా విభజన హామీలు అన్ని కూడా అన్యాయమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజున ఆ కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు అని చెప్పి కొన్ని పెట్టింది. ఈ రోజున ఇప్పుడు మన స్టేట్ బైఫర్కేషన్ జరిగి ఒక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు, ఒక ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు. అయినా కానీ ఈ రోజుకి కూడా రాజధాని లేదు, అన్యాయం అయిపోతుంది ఈ ఆంధ్రప్రదేశ్. ఈ రోజున సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు, సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేవు, రెవెన్యూ లేదు. ఈ రోజున వచ్చినటువంటి రెవెన్యూ అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఉద్యోగస్తులకి జీతాలు పోతుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ లో ఈ రోజు సంక్షేమం అని, అభివృద్ధి అని ఇతర ఇతర అన్ని చేసుకుంటే అప్పుడు ఈ రోజున ఇంతకుముందు గవర్నమెంట్ అప్పులు చేసింది దాన్ని కట్టడానికే సరిపోతుందని నేను మేము అప్పులు చేయలేదు, మేము మిగిలిన బడ్జెట్ లో మీకు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు అంటే ఈ రోజున వాళ్ళ వాళ్ళ దెబ్బలాడుకున్నారు. కానీ అన్యాయం అయిపోయినటువంటి ఓటేసి గెలిపించినటువంటి పేద ప్రజలు మాత్రం ఈ రోజున అన్యాయం అయిపోతున్నారు. కాబట్టి రాజధానికి మనకు కావాల్సిన ఏంటంటే ఈ రోజు అన్యాయం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ విభజన హామీలతోనే మనం న్యాయం చేసుకోగలం.
ఫ్యాన్ వేయాలి
కాబట్టి విభజన హామీలు ఇప్పుడు దశాబ్దాల కాలంగా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కూడా విభజన హామీలు అన్ని కూడా నెరవేర్చండి అని చెప్పేసి ఆ బోలెండి అంటే విభజన హామీల అధ్యక్షుడి కింద, అలాగే జేడీఎఫ్ కింద, జేడీఆర్ కింద ఎన్నెన్నో పదవులు చెప్పినటువంటి మన మేడా శ్రీనివాస్ గారు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి కూడా ఈ అన్యాయం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ న్యాయం చేయండి, న్యాయం చేయండి అని పోరాటం చేస్తున్నారు.
మనోడు.
కానీ ఈ రోజు మనకు అధికారం లేక ఇవన్నీ కూడా బుట్టదాఖలు అయిపోతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ఏంటంటే సరైనటువంటి రాజధాని కావాలి, అలాగే ఉద్యోగ అవకాశాలు కావాలి, ఉపాధి అవకాశాలు.
ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా మనం చూడగలుగుతాం. భావితరాల ఈ రోజున అమరావతి అన్నది ఇప్పుడు పది సంవత్సరాలు అయింది, ఇంకొక ఇంకొక పది సంవత్సరాలైనా ఇరవై సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా అవుతుందో అవదో కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యంలో ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో నాయకులు ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడంలో కానీ, విభజన హామీలు నెరవేర్చుకోవడంలో కానీ ప్రతి నాయకులు ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జేఆర్పీసీ, జై జేఆర్పీసీ. Thank you everybody.
రాజధాని already seventy percent eighty percent అయిపోయిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అయిపోతే మరి అలా మునిగిపోతున్నాయి కదండి.
మరి దాని మీద
అయిపోయి అయిపోయి ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది అంటున్నారు. అయిపోతే సరే మునిగిపోయే ఉంది కదా రాజధాని. మొన్న విట్టోలు మొన్న
రాజధాని మురగలేదు, ఇదంతా ఫేక్ ప్రచారం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
మొన్న ఐఐటి నిపుణులు ఉన్నారు కదండి.
చిన్న రిక్వెస్ట్,
ఐఐటి నిపుణులు అందరూ కూడా దీని మీద వెళ్ళారంటే నడిచి వెళ్ళలేదు కదా, బోటు మీద వెళ్ళారు. బోటు మీద వెళ్తే ఇక్కడ ఇంకా దానికి రాజధాని ఏముందంటే సగం ఇప్పుడు అంటే సగం అయిపోయింది అన్నడానికి ఏంటంటే సగం సమాప్తం అయిపోయిందని, ఇంక ఇరవై ఐదు శాతం ఇంక ఇరవై ఐదు శాతం పైకి ఉంది తేలిందని, అంటే డెబ్బై శాతం మునిగిపోయిందని అంటున్నారు మాట దాన్ని.
నన్ను అడగండి చెప్తాను.
కాబట్టి ఆలోచించండి.
ఆయన ఉన్నాడు, మర్చిపోయాను కదా, ఉన్నారు కదా. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోసం ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా చిత్తశుద్ధితో ప్రశ్నించేటటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఉన్నటువంటి రాజకీయ వ్యాపార పార్టీలు అన్నీ కూడా మోడీకి భజన చేస్తున్నాయి, బాంచన్ అంటున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే చింతామణి నాటకాన్ని మైమరిపిస్తుంది. ఎందుకంటే అసలు రాజధాని ఎక్కడ ఉందా లేదా, సాధ్యం అవుతుందా లేదా, ఇరవై తొమ్మిది గ్రామాల కోసం రాజధాని నిర్మాణం కడతానని నిర్మాణం చేస్తానన్నటువంటి వీళ్ళు రేపటి రేపటి భవిష్యత్తు ఏంటి, భావితరాల భవిష్యత్తు ఏంటి అని ఎవరికీ అక్కర్లేదు. అలాగే ప్రశ్నిస్తాను, అలాగే ఉద్యమిస్తాను, ఆంధ్రుల కోసం నేను ప్రయాణం చేస్తానని చెప్పి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటే ఈరోజు కట్టు బానిసలాగా ఆ రాజకీయాలన్నీ కూడా తాకట్టు పెట్టేటటువంటి పరిస్థితి కనపడుతున్నాయి. ఈ రాష్ట్రం నాది అనే ఒక ఫీల్తో ఉన్నటువంటిది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఏ రాజకీయ పార్టీ అయినా ఈ రాష్ట్రం కోసం ఏం చేశారో చెప్పమనండి. పట్టుమని ఇరవై తొమ్మిది గ్రామాల కోసం రాజధాని కడుతున్నాం. అలాగే మన బుడబుడ ఘటన.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఇన్ని గెలిపించారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని వైఫల్యాలు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించలేకపోయారు. మోడీని గట్టిగా అడిగి ఇక్కడ ప్రత్యేక హోదా విభజన హామీల్ని కనీసం ఏ రోజు ఎన్నడూ కూడా పార్లమెంట్లో ప్రశ్నించలేకపోయారు. అలాగే పోలవరం ప్రాజెక్టు, అలాగే దశాబ్దాల కళ అది. అలాగే ఈ రాష్ట్రానికి అన్ని ఈరోజు వాల్టేరు డివిజన్ ఉంది, వాల్టేరు డివిజన్ పట్టుకుపోతున్నారు. ఉన్నదే అంటే సుమారు నూట ముప్పై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి వాల్టేరు డివిజన్ని ఈ రోజు రాయగడ పట్టుకుపోతున్నారు. అంటే ఇక్కడ పార్లమెంట్ మెంబర్ ఒక్కడు కూడా మాట్లాడేటువంటి స్థితిలో లేరు. బయట చాలా మంది ఇతర రాష్ట్ర ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ఆ పార్లమెంట్ మెంబర్స్ అంతా నా నర్తనశాలలో అని అంటున్నారు. నర్తనశాల అంటే అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. నర్తనశాల అంటుంటే మనం పరువు ఎక్కడ ఎక్కడ పోతుంది? అదే తల్లి తమిళనాడు వాళ్ళు అయితే ఈరోజు చీల్చి చెండాడేస్తారు. నూట ముప్పై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి వాటర్ డివిజన్ని తరలించిపోతుంటే మీరు కొత్తవి ఎవరో ఇక్కడ ఇవ్వాలనేటటువంటి ఎవరో ఉన్నాయి పట్టిపోతుంటే ఒక్క ఎంపీ కూడా చేతగా దద్దమ్మలాగా కూర్చున్నారు. అందుకని ఖచ్చితంగా దేశ సంపదల్ని ఈ రాష్ట్రం కోసం వెచ్చించాలి. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా వచ్చినాయి. కానీ ఈ రాష్ట్రం గొప్ప అనంత సంపద కలిగినటువంటి రాష్ట్రం. కువైట్, ఖత్తర్, దుబాయ్ ఇలాంటి దేశాలు కూడా ఎందుకు పనికిరానటువంటి గొప్ప సంపన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక భారతదేశ ఆంధ్ర రాష్ట్రం అని ఈ సందర్భంగా ఎంతో గర్వంగా చెప్తున్నాం. అలాంటిది రాజకీయ అవసరాల కోసం ఆంధ్రప్రదేశ్ సంపదనంతా కూడా కేంద్ర ప్రభుత్వ రాజకీయ అవసరాల కోసం దోచుకుపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు భజన చేస్తున్నారు, వాళ్ళకి బాంచన అంటున్నారు. కానీ ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో ఒక ప్రత్యామ్నాయ తిరుగుబాటు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం, జై ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే నినాద నినాదంతో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం తథ్యమని ఇప్పటికే ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా అనేక మంది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని సంప్రదిస్తున్నారు. దాని మీద కార్యాచరణ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా వరదలు వస్తున్నాయి, డిజాస్టర్స్ మేనేజ్మెంట్ ఉంది, అలాగే వెదర్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఈ వర్షాలు వస్తే ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనే ఆలోచన లేదా?
అంటే సార్, మీరు చెప్పింది నిజమే. ఈ వెదర్ వస్తుంది, ఈ ప్రికాషన్స్ అంటే మనకి ఎప్పటికప్పుడు ఈ సంకేతాలు వచ్చి.